నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. సుమారు 20 లక్షల విలువైన బంగారు, వెండి ఆభరణాలు, ఒక టీవీ, ఫోన్, ఆరు ద్విచక్ర వాహనాలు స్వాధీనం. దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుల అరెస్టుకు సంబంధించి వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ కిరణ్ ఖరే ఐపీఎస్ మీడియాకు తెలిపారు.
రమేష్ అన్న.
Is that these three persons came from Mancherial side నుంచి. ఒక థెఫ్ట్ బైక్, అది చంద్రపూర్ నుంచి ఉంది. సో ఇంటర్ స్టేట్ అక్కడ థెఫ్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అది బైక్ యూజ్ చేసి ఇక్కడ వచ్చి they have broke the door lock. తర్వాత అల్మారి నుంచి కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ థెఫ్ట్ అయింది. సో అయిన తర్వాత అది ఏదైనా బైక్ నుంచి వచ్చారు, ఆ బైక్స్ అక్కడ మాత్రమే పెట్టారు. They theft another bike from the Kataram police station. And తర్వాత అక్కడ నుంచి they went to Mancherial and different different places లో పోవడం జరిగింది. సో నేషనల్ అయి ఉంది. ప్రతి చోట్ల మేము సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టాము. కొన్ని ప్లేసెస్లో ఏఎన్పిఆర్ కెమెరాస్ కూడా ఉన్నాయి. So I appeal all Bhupalpally district persons, నేను అపీల్ చేస్తాను. మీ కూడా ఈ ఒక సీసీటీవీ కెమెరాస్ అంటే 100 పోలీస్ ఉంటారు. So 100% 24/7 they will be there. So డెఫినెట్గా మీ సైడ్ నుంచి కూడా ఈ సీసీటీవీ కెమెరాస్లో ఈ ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయండి. దాంట్లో ఎన్ని చేతులు కెమెరాస్ ఉన్నాయి, ఏదైనా షాప్ ఉంటే షాప్ పైన కెమెరాస్ పెట్టండి, ఇల్లు పైన కెమెరాస్ పెట్టండి, తర్వాత ఏదైనా కాలేజ్ చేసి కెమెరాస్ పెట్టవచ్చు. And definitely all this will help ensure that all these kind of offences, ఏదైనా బాడీ ఆఫెన్సెస్ ఉంటే, ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్ ఉంటే ఆబ్స్ట్రక్ట్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది.